హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మీకు వరుసనే వీడియోలు అనేది పెట్టుకుంటూ వస్తున్నానండి, లేట్ అయినా సరే. ఫస్ట్ వచ్చేసి నవారు ఉతకటం, దుప్పట్లు ఉతకటం, ఇవన్నీ నేను ఎలా ఉతుక్కున్నాను ఏంటిది అనేది ఆ వీడియో షేర్ చేశానండి. తర్వాత మా ఇల్లు బూజు దులపటం అనేది వీడియో షేర్ చేశాను. కర్టన్స్ కూడా చేంజ్ చేశానండి అని చెప్పి వీడియో మీకు షేర్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంత పని చేసుకుంటా కూడా సాయంత్రం పూట టిఫిన్ చేశానండి అని చెప్పి మళ్ళీ ఒక వీడియో షేర్ చేశాను. ఆ వీడియో తర్వాత ఈ వీడియో అనమాట. అంటే 3 వీడియోల తర్వాత నాలుగో వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. నేను వచ్చి ఇవాళ వచ్చేసి సామానం మొత్తం ఇంట్లో ఈ సామానం పైన అరమరలు అయ్యే మొత్తం బయటేసి సామానం అయితే ఇవాళ బయటేసి కడుగుతున్నానండి. అయితే పొద్దున్నే నేను 5ంటికి లేసానండి. 5ంటికి లేసి ఇక ఆ సామాను మొత్తం బయట వేసుకొని ఇక వాకిలి అది ఊడ్చేసుకొని ముగ్గు అయితే వేసేస్తున్నాను ఇక్కడ. ఇక ముగ్గు అది వేసేసుకొని ఇక టీ అయితే తాగాలి. టీ తాగినాక అప్పుడు అంట్ల దగ్గరికి వస్తాను, ఈ సామాను దగ్గరికి వస్తానండి. ఇప్పుడే తెల్లారుతుంది చూసారు కదా, ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. ఇక నేను ముగ్గు అది వేసేసి ఇక గేట్ వేసేసాను. ఆ గేట్ అయిపోతానండి. మా ఇంటి ముందు గ్రామ సింహాలు ఉన్నాయి కదా, ఇక అవన్నీ ఆగమాగం చేస్తాయి. అందుకని చెప్పి ఎమ్మటే తలుపు గేట్ వేసేసాను, చిన్న గేటు. గేట్ వేసి వచ్చేసి ఇక నేను వచ్చేసి ఇక్కడ టీ పెట్టుకుంటున్నానండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, చలి పుడుతుంది కూడా బాగా. ఇక సామాను మొత్తం అయితే బయట వేసేసాము ముందు వేసి ఇక ఇప్పుడు నేనైతే టీ పెట్టేస్తున్నాను. అల్లం టీ పెట్టుకుంటున్నానండి. అల్లమను కొంచెం 2 యాలక్కాయలు కొట్టేసి వేసాను. వేసి టీ పెట్టుకున్నాను. చాలా బాగుంటాయి ఇట్లా అల్లం టీ పెట్టుకుంటే. ఇక నేనైతే ఇక అంట్లు కడగటానికి వెళ్ళే ముందు ఇట్లా టీ పెట్టుకొని తాగేసి అప్పుడు అంట్ల దగ్గరికి వెళ్ళానండి. అంట్ల దగ్గరికి వెళ్తా కూడా నేను బయట మెల్ల అదంతా శుభ్రంగా పైన మెట్టులతో సహా మొత్తం కడుక్కున్నాను. ఎందుకనంటే ఆ తోమినవన్నీ మళ్ళీ అక్కడ బోర్లిచ్చుకోవాలి కాబట్టి ఇక అదంతా మళ్ళీ ఒకసారి ఊడ్చుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కడిగాను. ఇదైతే రియల్గా పెట్టేస్తున్నా చూడండి.
ఇక వచ్చేసి చూశారు కదండి, సామానం అయితే మొత్తం కడిగేసాను. కడిగేసి మొత్తం బోర్లు ఇచ్చేసానండి. ఇక ఈ స్టాండ్ వచ్చేసి లాస్ట్కి కడుగుతున్నానండి. ఈ స్టాండు 10 సంవత్సరాలు అవుతుందండి. మేము తెలంగాణలోనే కొనుక్కున్నాం ఈ స్టాండు 1000 రూపాయలు అప్పుడు. మరి ఇప్పుడు 1000 రూపాయలకు కూడా వచ్చిందో రాదో తెలియదు, నేనైతే కనుక్కోలేదు. మేము కొనుక్కున్నప్పుడు అయితే 1000 రూపాయలండి ఈ స్టాండు. చక్కగా ఉపయోగపడిద్ది. ప్లేట్లు, మళ్ళీ మనం వండుకునే వంట సామాను, గిన్నెలు, మళ్ళీ చెంచాలు, గరిటెలు, చిన్న చిన్న ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు అవన్నీ పెట్టేసుకోవచ్చండి. మనం దీని స్టాండ్ వరకు మనం రోజు వాడుకునే రోజువారీ మొత్తం పెట్టేసుకోవచ్చు అనమాట. నాకు బాగా పనిచేసిద్ది. నేను తెలంగాణలో తీసుకున్నానండి ఈ స్టాండ్ అనేది. ఇంతవరకు అయితే ఏం లేదు, బాగుంది. తుప్పు పడతాం కానీ అది మటుకు ఏం లేదు. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటాను. మళ్ళీ అదొకటండి, మనం దాని మీద బోర్లిచ్చి అంట్లు ఉంటాయి కదా, అంట్లు కూడా మనం చక్కగా ఆరిపోయినాక బోర్లిచ్చుకోవాలి. నీళ్ళు ఉండగా కనుక స్టాండ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం శిలం పట్టేసిద్ది. నేనైతే అలా పెట్టను, శుభ్రంగా స్టాండ్లో వేసుకుంటాను అంట్లు కడిగినాక. తర్వాత ఈ స్టాండ్లో పెట్టేసుకుంటాను అనమాట ఆరిపోయినాక. ఇగో చూడండి, ఇక నేను అంట్లన్నీ కడిగేసినాక అంట్లు మొత్తం ఇలా బోర్లిచ్చుకున్నాను. అయితే నేను ఈ మొత్తం పైనుంచి బోర్లిచ్చుకుంటూ వచ్చాను కదండి. పైనుంచి అంటే మెట్ల మీద నుంచి బోర్లిచ్చుకుంటూ వచ్చాను. కడిగాను కాబట్టి నీళ్ళు ఉంటాయి కదా అక్కడక్కడ, శుభ్రంగా తుడుచుకుంటా నేను బోర్లిచ్చుకుంటూ వచ్చానండి. నేను వీడియో అంతా తీయలేదు, ఎందుకనంటే ఈ సామాను తోముకోవటం, కడుక్కోవటం, బోర్లిచ్చుకోవటం ఇదే రిస్క్లో ఉన్నాను. ఇక నేను ఈ వీడియో తీసుకుంటూ ఉండాలంటే నాకు పని కాదు అని చెప్పి మీకు కొన్ని కొన్ని అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసి మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ అంట్లన్నీ తోమి మొత్తం బోర్లు ఇచ్చేసాను. చక్కగా గాలి తోలుతుంది, శుభ్రంగా ఆరిపోతాయండి అంట్లు అయితే, ఇబ్బంది అయితే లేదు. నాకు ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి ఎన్ని అంట్లు తోముకున్నా కానీ నాకు ఇబ్బంది అయితే ఉండదు. నేను ఇవన్నీ ఓ పక్క నుంచి తోముకుంటూ వచ్చి బోర్లిచ్చుకుంటూ వచ్చాను కదా. అయితే ఇక్కడ చిన్నవి ఉండి చూసారండి, ఈ చిన్నవి ఉండి కూడా ఇక్కడ గోడమ్మట ఉండే కదా సామాను, బిందెలు, క్యాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ముందుకు బోర్లు ఇచ్చాను ఇక్కడ. అందుకని చెప్పి ఈ మొత్తం తీసి మళ్ళీ గోడమ్మట పెట్టాను, తిప్పి పెట్టాను. ఎందుకంటే గాలి ఆడతాయి, లోపల నీళ్ళు అవి ఉన్నా కూడా గాలి ఆడతాయి అని చెప్పి. ఇక్కడ ఈ ప్లేట్లు, ఈ గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇక్కడేమో ఇక వెనక చిక్కు ఇవన్నీ చిన్నవన్నీ తోమాను కాబట్టి ఇక్కడ ఈ మెట్ల మీద బోర్లు ఇచ్చాను. ఎండ కాస్తుంది కదా, గాలి తోలుతుంది, ఎండ కాస్తుంది కాబట్టి శుభ్రంగా ఆరిపోతాయి అని చెప్పి అవి ఆరిపోయినాయి కాబట్టి పక్కకు అటు పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఈ మొత్తం ఇటు పెట్టేసుకున్నాను. ఇక అదండి, నేనైతే సామాను అన్నీ కడిగేసుకున్నాను. సామాను అన్నీ కడిగేసుకున్నాక అప్పుడు నేను వంటగది అనేది దులుపుకున్నానండి. ముందు వంటగది దులిపి ఇక్కడికి వద్దాం అనుకుంటే మళ్ళీ ఎండబడిపోయిద్ది అని చెప్పి మళ్ళీ తోమబుద్ధి కాదని చెప్పి ముందు నేను చెప్పాను కదా, టీ అయితే తాగినాక ఇక 5ంటికి లేచినాక వాకిట్లో ముగ్గేసి టీ తాగి ఇక సామాను అన్నీ కడగటం స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి ఈ సామాను అన్నీ కడిగేసాను. కడిగినాక అప్పుడు వంటగది అనేది దులిపానండి. వంటగది కూడా మీకు ఒకసారి చూపెడతాను చూడండి. ఇదిగో చూడండి, సామాను అన్నీ బయట వేసినాక వంటగది అయితే ఇలా ఉందండి. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఎర్రమర్రలు మొత్తం పైకెక్కి ఎర్రమర్రలు మొత్తం దులపాలి. ఎర్రమర్రలన్నీ దులిపి ఎక్కడ సామాను అక్కడ మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ పేపర్లన్నీ తీసేయాలి, మళ్ళీ కొత్త పేపర్స్ వేసుకోవాలి. మళ్ళీ శుభ్రంగా పొడిగుడ్డ పెట్టి తడిగుడ్డ పెట్టి శుభ్రంగా అరమరలు మొత్తం తుడుచుకోవాలి. తుడుచుకొని ఆ గ్రైండరు మిక్సీ మొత్తం కూడా తుడుచుకోవాలి. అంతకుముందు ఆల్రెడీ నేను తుడిచి పెట్టుకున్నయే, కాకపోతే మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ అక్కడ మనం వాడుకునేవి అంటే పసుపు డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసుకోవాలి. అవి ఎప్పటికప్పుడు తుడుచుకుంటానే ఉంటాను కానీ కాకపోతే ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇక మొత్తం వరుస పెట్టి అన్నీ కింద పెట్టేసుకొని మళ్ళీ అన్నీ తుడుచుకోవాలి. తుడుచుకొని అప్పుడు మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. ఇక అదే అండి, ఇక నేనైతే వంటగది శుభ్రం చేయటం అయితే చూపించలేదండి. ఇక చెప్పాను కదా పని చేసుకుంటూ వెళ్ళిపోయాను, ఇక ఈ వీడియో అంటే అనేది తీయలేదనమాట. అయినాక ఇక వంటగది అంతా శుభ్రంగా దులిపినాక అప్పుడు నేను వెళ్ళి స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చి ఒక్క అరగంట సేపు కూడా, పావు గంట అరగంట కూడా కూర్చున్నానో లేదో తెలీదు, స్నానం చేసి వచ్చి అలా కూర్చున్నాను అనమాట. జడ కూడా వేసుకోలేదు, అప్పటికే చిరాకు అనిపించింది. స్నానం చేసి వచ్చాను ముందెళ్ళి. స్నానం చేసి వచ్చినాక ఇక మళ్ళీ ఇక ఒక పావు గంట అరగంట అలా కూర్చున్నాను. కూర్చున్నా కానీ ఇక అంట్ల మీదే బిగుతుంది, సామానం మీదే బిగుతుంది అనమాట ప్రాణం అంతా. ఇక ముందు ఈ సర్దేసుకోవాలి. ఈ సర్దేసుకుంటే ఎక్కడెక్కడ పెట్టుకుంటే నాకు ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇక చిన్నగా స్టార్ట్ చేశానండి. ఇవన్నీ తోమటం ఒక ఎత్తు అండి, సర్దటం ఒక ఎత్తు అండి. తోమటం ఏముందండి, మొత్తం తీసుకొచ్చి అక్కడ పడేసి శుభ్రంగా తోమేసి అక్కడ ఎండలో పెట్టేసుకోవచ్చు, చక్కగా ఆరిపోతాయి. సర్దేటప్పుడు ఉంటుందండి సినిమా కనపడిద్ది అనమాట సర్దేటప్పుడు. ఈ సర్దేటప్పుడు అండి ఒక ప్లేటు కనపడదు, ఒక వస్తువు కనపడదు. ప్లేటు కనపడితే బాక్స్ కనపడదు, బాక్స్ కనపడితే బాక్స్ మూత కనపడదు. మళ్ళీ గిన్నెలు కనపడితే గిన్నెలో ఒక్కొక్క గిన్నె కనపడితే సెట్లు ఉంటాయి కదా, అవి ఎక్కడ ఉన్నాయో దేవులాడుకోవాలి. డబ్బాలు ఎక్కడ ఉన్నాయో దేవులాడుకోవాలి, డబ్బా మూతలు ఎక్కడ ఉన్నాయో దేవులాడుకోవాలి. అబ్బా చుక్కలు కనపడతాయండి సామాను ఏమో కానీ సామాను పండగలు ఎందుకు వచ్చినాయిరా బాబా అనిపించిద్ది అనమాట. ఇక కాకపోతే మనం చేసుకున్న సేపు అట్లా అనిపించిద్ది. పని అంతా చేసుకొని శుభ్రంగా నీట్గా సర్దుకున్నాం అనుకోండి, ఒక అబ్బా చక్కగా ఉంది అనిపించిద్ది. ఆ కష్టం అంతా ఎడిపోయిద్దో తెలియదు. ఇక అదండి, ఇక నేను ఈ సామాను మొత్తం సెట్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట.
ఇక ఈ లోపల మా అబ్బాయి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే మా అబ్బాయితో మాట్లాడుతున్నానండి. ఇక మాట్లాడి మా ఆయనకైతే ఇచ్చేసాను ఫోను. ఇక ఈ డబ్బాలు ఇవన్నీ తీసుకెళ్ళి ఇక పొయ్యి గదిలో పెట్టుకుంటున్నాను అనమాట. పొయ్యి గదిలో పెట్టుకున్నాను అనుకోండి, మొత్తం ఎక్కడెక్కడ అనేది నాకు అర్థమైపోయిద్ది. అందుకని చెప్పి మొత్తం తీసుకెళ్ళి పొయ్యి గదిలో పెట్టుకుంటున్నాను. అప్పుడు ఈ మొత్తం పెద్ద అన్నీ సెట్ చేసుకున్నాను అనుకోండి, చిన్నవన్నీ ఒక టబ్లోకి వేసుకొని వెళ్ళానంటే అప్పుడు ఎక్కడెక్కడ పెట్టేసుకోవడానికి నాకు చాలా సులువుగా ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ ఇవన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకెళ్తున్నాను. ఇక అదండి. ఇక నేనైతే పండుగ టైంలో ఇక ఈ సామాను అనేవి మొత్తం కడగటం అయిపోయింది.
మొత్తం అయిపోయిందండి.
నేను ఈ వీడియో వచ్చేసి నాలుగో వీడియో.
ఈ సంవత్సరం మా ఇంట్లో సంక్రాంతి పండుగ క్లీనింగ్ అనేది శుభ్రం
మీకు వీడియో మొత్తం పెట్టేశాను. అంటే నా చేయటం అనేది మొత్తం కంప్లీట్గా అయిపోయిందండి. ఇక నేనైతే వంటలో పిండి వంటలు ఏం చేస్తున్నాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ సామాను మొత్తం సర్దినాకండి మా వంటగది ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. మా వంటగది ఎలా ఉంది ఏంటిది అంటే సర్దుకున్నాక ఎలా ఉంది ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ముగ్గుల గురించి, కర్టన్స్ గురించి అవన్నీ అడుగుతున్నారు. అయితే దాని గురించి ఒక వీడియో అనేది షేర్ చేస్తాలేండి. ఇట్లా చెప్పే కన్నా మీరు అడిగారు కదా, దాన్ని వీడియో తీసి మీకు వివరంగా చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇక అదే అంటే వీడియోలో మీకు కామెంట్లు పెట్టారు కదా, దాని గురించి చెప్తాను అంటున్నాను. ఈ వీడియో గురించి కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిదని కూడా నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. అయితే ఇప్పుడు మనం వంటగది ఇవన్నీ సర్దేసినాక మా వంటగది ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఇక్కడ చూపెడతాను. చూసి అది కూడా ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి.
చూడండి, ఇక నేను పొయ్యి గది ఎలా సర్దుకున్నానో చూపెడతాను. సామాను అన్నీ తీసుకొచ్చి లోపల పెట్టేసి సదిరేసాను కదా, సదిరినాక ఒకసారి చూపెడుతున్నాను. ఈ స్టాండ్ వచ్చేసి నేను రోజువారు వాడుకున్నాయండి. ఈ స్టాండ్లో పెట్టేసుకుంటాను, సింక్ దగ్గరలో పెట్టుకుంటాను. అండ్ సింక్ దగ్గర అంట్లు కడిగేసుకొని ఈ స్టాండ్లో వేసుకుంటా. స్టాండ్లో వేసుకున్నాక నీళ్ళన్నీ కిందకి ఆరిపోతాయి కదా, అంట్లు ఆరిపోతాయి కదా. ఆరిపోయినాక ఇక ఈ స్టాండ్లో పెట్టేసుకుంటాను. ఇక ఈ స్టాండ్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి రోజువారీ. ఇక వచ్చేసి అది సింకు, అది అంట్ల స్టాండు, ఇది పొయ్యి దగ్గర. అవి రోజువారు వాడుకునేవి ఉప్పు కారాలు ఇక అవన్నీ ఉంటాయి కదా, అవి అనమాట. అరమరలో పెట్టుకుంటాను, కింద నూనె పెట్టుకుంటాను. అది చూడండి, ఒకసారి చూసేయండి. ఇలా సర్దుకున్నానండి. ఇవన్నీ సెట్ చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే ఈ మూతలు, ఇవన్నీ గిన్నెలు, బాక్సులు మూతలు ఇవన్నీ సెట్ కావాలంటే చాలా టైం పట్టిద్దండి. మనం అనుకున్నంత తేలిక కాదు. బయట అంటే వేసి కడుగుతాం కానండి, చదివేటప్పుడు అయితే చుక్కలు కనపడతాయి అనమాట. ఒక వస్తువు దొరికితే ఒక వస్తువు దొరకదు. ఆ దొరకని దాని మీద చిరాకు కూడా వచ్చేసిద్ది అనమాట. చిరాకు వచ్చేసిద్ది, అవసరమైతే ఈ ఉండ సామానం కూడా ఎత్తేయాల్సి వచ్చిద్ది.
ఇదిగో చూడండి, ఇలా సర్దుకున్నాను. ఇవన్నీ గ్లాసులు, ఇవేమో మామూలుగా మనం వాడుకోవడానికి ఈ అవసరం లేని అని చెప్పి పక్కన పెట్టేశాను. ఎప్పుడన్నా వాడుతూ ఉంటాను, అందుకని ఈ ఒక్క అరమరలో పెట్టేసుకున్నాను. ఇక డబ్బాలు అవి పిండికి అనమాట. ఇక అవన్నీ బాక్సులు సెట్టింగు, ఇక్కడ గ్రైండరు, మిక్సీ, ఇక ఇవన్నీ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఈ ఒక అరమరలో పెట్టేశాను. కింద ఇక్కడ ఇట్ట డబ్బాలు పెట్టేసుకున్నాను, మనకు సంబంధించిన డబ్బాలు. ఇక్కడ క్యాన్లు, ఇది వచ్చేసి బియ్యం డబ్బా. బియ్యం డబ్బా కూడా కడిగానండి. కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టేసుకున్నాను. బియ్యం కూడా పోసుకున్నాను. అదిగోండి, బియ్యం కూడా పోసేసుకున్నాను. ఇక అదండి వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉన్నాను, ఇంకా వస్తానే ఉంటాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ అండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. బాయ్ అండి.